హలో గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. మొక్క చూశారు కదా, గుర్తుపట్టారుగా, పొన్నగంటి కూర. ఎన్నో ఆయుర్వేద గుణాలు, ఎన్నో బెనిఫిట్స్ ఉన్న మొక్క ఈ పొన్నగంటి కూర. నేను ఆల్రెడీ ఇదివరకే చెప్పాను. ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే, ఇక్కడ ఇది గ్రో బ్యాగ్లో ఉంది కదా, నేలలో పెడితే ఇంకా ఇంకా కొంతమందికి పనికొస్తుంది అన్నట్టుగా గ్రౌండ్ ఫ్లోర్లో పెడదామన్నట్టుగా నేను వేర్లతో సహా తీద్దామని ట్రై చేశాను. నేను ఒక వేర్నైతే తీసాను. కానీ నాకు amazing ఏంటంటే 4 ఇయర్స్ నుంచి నేను ఈ మొక్కను చూస్తున్నాను. కానీ ఈ విధంగా కనుపుల దగ్గర చూసారుగా, వైట్గా ఎలా వచ్చాయో వేర్లు, ఎంత ఈజీగా గ్రో అవుతుందో ఈ ప్లాంట్ అని తెలుసు. కానీ నేలను తగిలితే వేర్లు వస్తాయి, ఈ మొక్క ఈజీగా గ్రో అవుతుందని తెలుసు. కానీ ఇలా నేలను తగలకున్నా కూడా గాలిలో, అంటే I mean పైకున్న కొమ్మలకు కూడా ఈ విధంగా ఇంత చక్కగా వేర్లు వస్తాయన్న విషయం మాత్రం నేను ఇప్పుడే చూస్తున్నాను. amazing అండి అసలు. ఇది ఎంత ఈజీగా గ్రో అవుతుందో అంత ఈజీగా.